అందరికీ నమస్కారాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినాయకులు మాజీ ముఖ్యమంత్రి వారిలో పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సూచనలతో ప్రకాశం జిల్లాలో ముఖ్యమైన నాయకులు అంటే రాబోయే ఎన్నికల్లో అభ్యర్థిగా నిలబడే నాయకులందరూ కూడా మాగుంట కుటుంబం పట్ల అభిమానంతో ఎంతో అప్యాయంగా ఈరోజు మా ఇంటికి రావటం నేను మాగుంట గుట్ట శ్రీనివాసరెడ్డి అదేవిధంగా మా తనయుడు రాఘవరెడ్డి అందరూ కూడా వాళ్ళందరినీ కూడా ఆహ్వానించి ఈరోజు ముఖ్యంగా పెద్ద నేతలున్నంటే దామచర్ల జనార్దన్ గారు అందులో నారాయణ రెడ్డి గారు దామచర్ల సత్య గారు పుత్తుమల్ల అశోక్ రెడ్డి గారు బిఎన్ విజయ్ కుమార్ గారు సోదరు రియాజ్ గారు ఇంటూరు నాగేశ్వరరావు గారు ఎరక్షన్ బాబు గారు కొఠయ్య గారు హర్షిణి సంస్థల అధినేత రవికుమార్ గారు ఇతర ముఖ్య నాయకులందరూ కూడా మా ఇంటికి రావటం అనేది ప్రత్యేకంగా ఆనందంగా భావిస్తూ వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుతూ ఉన్నాను నేను తెలుగుదేశం పార్టీలో చేరేదానికి మా కుటుంబం సంసిద్ధంగా ఉన్నది అందుకు మాకుంట శ్రీనివాస మా అబ్బాయి కూడా మాగుంట రాఘవరెడ్డి కూడా ఈ పార్టీలో కూడా వచ్చేరి మన గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోనూ అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు సోదరుల శ్రీ పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు తెలుగుదేశం జాతీయ పార్టీ సెక్రటరీ జనరల్ సెక్రటరీ లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో కూడా పార్టీలో చేరేదానికి సంసిద్ధంగా ఉన్నది తెలుపుకునే దాని కొరకే ఈరోజు ఈ సమావేశం కూడా ఏర్పరచడం వారి అనుమతితో ఎప్పుడు ఏ రోజు పార్టీలో చేరాలనేది వారు సూచించిన తర్వాత ఎక్కడ ఏ ప్రాంతంలో పార్టీలో చేరితే కూడా బాగుంటుందనేది వారు ఆలోచించి చెప్తారు కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు మేమంతా బాగుంటే కుటుంబ అభిమానులు బాగుంటే కుటుంబ శ్రేయభిలాషులు అందరూ కూడా ఆ రోజు పార్టీలో కూడా చేరేదానికి సంక్షిప్తంగా ఉన్నా ఉన్నాయి మరొకసారి మీకు అందరూ కూడా ప్రజానీకానికి తెలుపుకునే దాని కొరకే ఈరోజు ఇక్కడ అందరూ కూడా కలుపుకోవడం జరిగింది ఆశీస్సులు ఇవ్వండి మా గుట్టు కుటుంబానికి ఎప్పుడు కూడా ముప్పై మూడు సంవత్సరాలుగా ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా ఆశీస్సులు ఇచ్చారు మా అన్నగారు కీర్శి మా గుడ్డు సుఖరామరెడ్డి గారు ఆ తర్వాత మా ఉదనమ్మ గారు పార్వతమ్మ గారు అందరూ కూడా ఈ ప్రాంతంలో చేసిన సేవలు అనేది మీకందరూ కూడా ఎంతో తెలిసిన విషయం కాబట్టి మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా ప్రజానీకాన్ని పూర్తిగా కూడా మా గుడ్డ కుటుంబాన్ని ఏ విధంగా ఇన్ని సంవత్సరాలు ఆదరించారో మమ్మల్ని సుబ్బరామరెడ్డి గారు పార్వతమ్మ గారు నన్ను శ్రీనివాసు రెడ్డి అదేవిధంగా మా తనయుడు మా గుట్ట రాఘవరెడ్డిని కూడా ఆశీర్వదించమని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ ఈరోజు వచ్చిన పెద్ద నాయకులందరూ కూడా నేను ఒక రిటైర్మెంట్ లాగే ఏంటంటే తీసుకునేదానికి ఒక వయసు వచ్చిందని ఆలోచించి పెద్దలు చంద్రబాబు నాయుడు గారితో కూడా చెప్పడం కూడా జరిగింది మా తనయుడు బాగుట్ట రాఘోరెడ్డి ఈసారి ఎన్నికల్లో కూడా పోటీ చేయ చేసేదానికి ఒక అవకాశం కలిగించుకొని వారిని కూడా కోరటం కూడా జరిగింది కాబట్టి ఒక నిర్ణయాన్ని మంచి నిర్ణయాన్ని మీ అందరికీ కూడా చెప్పి సంతోషమైన వాతావరణం కాబట్టి ఈరోజు ముఖ్య నాయకులు జిల్లాలో ఉన్న వాళ్ళందరూ మా ఇంటికి వచ్చి గౌరవించినందుకు వారందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు కూడా తెలుపుతూ ఉన్నాం థ్యాంక్ యూ జై హింద్